హాయ్, భలే ఉందే కన్నయ్యలు, నీ బొమ్మ భలే ఉంది నాన్న. ఓన్లీ 199. బాగుంది నాన్న. మిక్సీ అన్ని పింక్ కలర్స్లో సూపర్గా ఉన్నాయి కన్నయ్య. నాకు ఇస్తావా మిక్సీ? ఆ? ఆ? ఇది చూడు, అయ్ మిక్సీ, పెద్ద జారు, చిన్న జారు, అబ్బో ప్లేటు. ఏ గ్యాస్ కూడా ఇచ్చాడు నాన్న. అబ్బో హాట్ ప్యాక్ కూడా ఉంది. హాట్ ప్యాక్ మీద మూత ఏదైతే ఎక్కడుందా? ఇదిగో హాట్ ప్యాక్ మీద మూత ఉంది. తర్వాత ప్లేట్ ఉంది, చిన్న బౌల్ ఉంది, తర్వాత గ్లాస్ ఉంది, ఇక్కడ మళ్ళీ స్పూన్ ఉంది. అబ్బో చాలా ఉన్నాయి నాన్న వంట సామాగ్రి మొత్తం. కన్నయ్య మిక్సీకి వైరు కూడా ఇచ్చాడు నాన్న. ప్లగ్ ఇచ్చాడా మరి? ప్లగ్ ఉందా లేదా? ఎక్కడుంది? ఉందా? చూపిద్దుదా. వైర్ ఇచ్చాడు, ప్లగ్ లేకుండా అట్టుండిద్ది. ఓపెన్ చే ఉంది రే, ప్లగ్ కూడా ఇచ్చినాడమ్మో. భలే ఉంది నీ వంట సామాగ్రి. ఓపెన్ చేద్దామా కన్నయ్యలు? ఓపెన్ చేద్దామా? Stainless steel kitchen set 2 age group 3 years plus. దా ఓపెన్ చేద్దాం దా నీకు.